హాయ్ అండి, ఈ సండే వచ్చేసి నేను చికెన్ కర్రీ చేశానండి. చూడండి, చికెన్ కర్రీ ఇలా గ్రేవీగా సూపర్ టేస్టీ తోటి సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ అయితే కడిగి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోనికి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొత్తిమీర, పుదీనా, కొన్ని వాటర్ యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పుదీనా కొత్తిమీర వేసి గ్రైండ్ చేయడం వల్ల
కర్రీ గ్రేవీ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి. చూడండి, మరీ మెత్తగా కాదు, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్ లాగా వేసి కర్రీ చేయడం వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయినప్పుడే చికెన్ కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఇలా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుని, కల్లుప్పు వేస్తే ఇంకా బాగుంటుందండి, ముక్క తొందరగా ఉడికిద్ది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. నా దగ్గర కల్లుప్పు లేదని చెప్పి నేనైతే సాల్ట్ వేసాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో నుంచి ఇలా వాటర్ అనేది సపరేట్ అయినాయి కదండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం, అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసేసుకుని
గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయింది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, ఈ చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు బగారా రైస్ అయినా అలానే చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఇలా కూడా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.